భాజపా పోటీ చేసే స్థానాలు అభ్యర్థులపై ఇంకా సస్పెన్స్. దీనిలో pgannavaram అని ఇక్కడ ఉంది. pgannavaram నుంచి అయ్యాజీ పేర్లు పరిశీలనలో ఉన్నట్టు తెలిసింది అని రాశారట. pgannavaram ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసేసిన సీట్ ని బీజేపీ వారు ఎలా అడుగుతారు? ఆ తొంభై నాలుగు సీట్లు లేని అడిగారు మిగతా అన్ని. కానీ pgannavaram మాత్రం ఆల్రెడీ అనౌన్స్ చేసిన సీట్ ఎందుకు అడుగుతున్నారు అని ఫోన్లో. ఏ రోజు అయితే చంద్రబాబు నాయుడు గారు నా పేరు అనౌన్స్ చేశారో అదే రోజు pgannavaram నియోజకవర్గంలో ఒకరిద్దరు పెత్తందారులు లేదు లేదు రాజేష్ అయితే కుదరదు, తెలుగుదేశం పార్టీలో వేరే ఎవరికి ఇచ్చినా పర్లేదు అని చిన్న హెసిటేషన్ మొదలు పెట్టారు. మిగతా క్యాడర్ అంతా కూడా వీళ్ళ ఆధిపత్యం ఇదైపోద్దని, mla అంటే వాళ్ళ చేతిలో ఉండాలి కాబట్టి rajesh mahasena వస్తే అందరినీ సమానంగా చూస్తాడు, అందరి సమస్యల కోసం పోరాడతాడని వారు మాత్రం ఒకరిద్దరు మాత్రం అడ్డు పెడుతున్నారని రియలైజ్ అయిపోయారు. అంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అయింది. తర్వాత ఇది జనసేన కేటాయించాలి ఈ సీట్ అని మొదలు పెట్టారు. జనసేనలో ఉన్న కొద్దిమంది వాళ్ళందరూ ఏమన్నారంటే ఎవరైతే ఆశ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఒకరితో డబ్బులు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కేవలం వాళ్ళు చేస్తున్నదే తప్ప చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఎవరిని పంపిస్తే వాళ్ళని గెలిపిస్తామని జన సైనికులు కూడా రియలైజ్ అయ్యారు. ఆ రెండో ప్రాబ్లం సాల్వ్ అయింది. తర్వాత వైసీపీ ఎప్పుడో ఏడు సంవత్సరాల క్రితం నేను మాట్లాడిన వీడియో అటు ఇటు కట్ చేసి బ్రాహ్మణ సంఘాల గ్రూపుల్లో, హిందూ సంఘాల గ్రూపుల్లో, ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ గ్రూపుల్లో పెట్టి మీరు అత్యధిక పోరాటాలు లేరని మళ్ళీ వైసీపీ కూడా తీసుకొచ్చారు. కూడా తీసుకొస్తే నేను దానికి క్లారిటీ ఇచ్చాను. అన్ని మీడియాలో కూర్చున్నాను, ఆ మాటలు ఏ పరిస్థితుల్లో మాట్లాడానో చెప్పాను, నేను అపాలజీ కూడా అడిగాను. సో ఆ మూడో సమస్య కూడా సాల్వ్ అయింది. ఇప్పుడు నాలుగో సమస్య, బీజేపీ అడుగుతున్నట్టు టికెట్ అని. ఒక్క pgannavaram టికెట్ కోసం ఒక సామాన్యుడిని ఎన్ని సమస్యలు సాల్వ్ చేసి రాగలండి?